చూస్తున్నారు లేదో, క్రైస్తవ్యంలో గలిబిలి స్టార్ట్ అయింది. బైబిల్ చదవని అనేక మంది చదువు లేని వాళ్ళు ఎక్కువైపోయారు కనుకే అట్టుపళ్ళు తింటే పిల్లలు పుడతారని చెప్పే దొంగ ప్రసంగాలు ఈరోజు నమ్ముతున్నారు ప్రజలు. అరటిపళ్ళు తింటే పుట్టడం ఏంటండి? హైదరాబాద్లో ఎవరున్నాడు? ఆయన అరటిపండు అంటే బాగోదు హైదరాబాద్ కనుక యాపిల్ అన్నాడు ఆయన. యాపిల్ తింటే పిల్లలు పుడతారట, అరటిపళ్ళు తింటే పిల్లలు పుడతారట. నేను అడుగుతున్నాను, ఇలాంటివి ఎలా నమ్ముతున్నారు? బైబిల్ చదవకపోతే నమ్ముతారు. కచ్చీపుల్లో పరిశుద్ధాత్ముడు ఉందంటే నమ్ముతారు. అరటిపళ్ళు తింటే పిల్లలు పుడతారంటే నమ్ముతారు. నేను అడుగుతున్నాను, క్రైస్తవ యవనస్తులారా, మీ పౌరుషం చచ్చిందా? ఇలాంటి దుర్బోధలు రోజు రోజుకి పుట్టుకొస్తుంటాయి. అయ్యో సార్, మీరు చెబుతున్న ప్రసంగం తప్పు అని అడిగే వాళ్ళు లేరు ఈరోజు. ఎందుకంటే అది తప్పో ఒప్పో మీరు అడగాలి అంటే ముందు మీకు ఏం తెలియాలి? బైబిల్ తెలియాలి. మీ బైబిల్ మీరే చదవరు. ఇక ఎదుటోడు చెప్పేది తప్ప ఒప్ప మీకు ఎలా తెలుసు? తెలియదు.